కరీంనగర్ హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వోడితల మీడియా సమావేశం. దేవుడిపై ఒట్టు వేసి అబద్దాలు ఆడడం సిగ్గుచేటు, ఇక్కడ ఉనికి కాపాడుకోవాలని. దేవుడిపై ఒట్టు వేసి అబద్దాలు ఆడడం సిగ్గుచేటు, ఇక్కడ ఉనికి కాపాడుకోవాలని దేవునిపై ఒట్టేస్తున్నావు. తన మానసిక స్థితి తెలుసు, అతను అబద్ధం ఆడుతున్నాడని. ఎలక్షన్ నియోజకవర్గంలో నిన్ను ఎమ్మెల్యేగా మేము చూడం. ఆరోపణ అంటే ఆధారం లేకుండా చేయొద్దు. ఉద్యోగాల పేరుతో డబ్బులు తీసుకున్నాడని ఆధారాలతో వచ్చాం. మంత్రిపై ఎలాంటి ఆధారాలు చూపకుండా ఆరోపిస్తున్నారు. ఆధారాలు నిన్న సవాల్ వేసిన దానికి కౌశిక్ రెడ్డి వస్తా అన్నారు. దొరకు అభివృద్ధి పైన దృష్టి, చిల్లర ఆరోపణలు చేయడం మా నైజం కాదు. దిగజారుడు బ్లాక్మెయిల్ చేయడంలో చరిత్ర సృష్టించావు. ఆధారాలు లేకుండా నేటి నుండి మంత్రిపై ఆరోపణ చేస్తే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందన్నారు.
కాదు, మా పార్టీ వైఖరి కాదు, మా నాయకుల వైఖరి కాదు. అందులో భాగంగానే నిన్న వాళ్ళు సవాల్ విసరడం జరిగింది. కౌశిక్ రెడ్డి గారు ముందు సవాల్ విసరడం జరిగింది. ప్రతి సవాల్గా మా నాయకులు సవాల్ చేయడం జరిగింది. వాళ్ళు చిలుకూరు గ్రామానికి రావడం, అక్కడ మాకు సంబంధించి కోర్టుల్లో నౌకరు పెట్టి తాను డబ్బులు తీసుకునే వ్యవహారం కావచ్చు, ఇంకా ఇతరత్ర మా నాయకులు మాట్లాడిన దానికి సిద్ధంగా మేము అడుగున్నాం. రాత్రి కౌశిక్ రెడ్డి గారు మీరు 11 గంటలకు వస్తే మేము 10 గంటలకే కుర్చీ చేసుకొని కూర్చుంటామని చెప్పిన కౌశిక్ రెడ్డి గారు వాళ్ళ పారిపోయిండు. హుజురాబాద్ నుంచి పారిపోయి ఆయన ఇంట్లో కూర్చొని ప్రమాణం చేస్తాం. నేనేమంటున్నా అంటే, ఇవాళ నేను ఒక పార్టీలో ఉన్నా, నువ్వు ఒక పార్టీలో ఉన్నావు అని చెప్పి నీ మీద నేను ఆరోపణ చేస్తేనే, ఇద్దరు ఒక పార్టీలో ఉండి, నేను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి, నువ్వు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నప్పటి నుండే నేను ఈ విషయం మాట్లాడుతున్నా. మీ మిత్రుల ప్రెస్ మిత్రులందరికీ ప్రతి వ్యూలో వచ్చింది, ప్రతి దానిలో వచ్చింది. మా కృష్ణారెడ్డి గారు కావచ్చు, మా కొట్టిన కావచ్చు, వాళ్ళు గతంలో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరిగింది. నన్ను ఈ 25 లక్షలు అడుగుతున్నా అని చెప్పి నా మీద మా ఊర్లో ఒక మహిళతో కేసు పెట్టించి నన్ను 21 రోజు జైల్లో బంధించిన దుర్మార్గుడి కౌశిక్ రెడ్డి అనే విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా మేము ఈ సవాల్ ఎందుకంటే మాకు మేముగా కాదు, పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్కి వచ్చి వెంకటేశ్వర స్వామి టెంపుల్ మీద ప్రమాణం చేయాలన్న సందర్భంగానే ఇవాళ మేము కూడా ఈ సవాల్ విసరడం జరిగింది. ఆ సవాలుకు అనుగుణంగా ఇవాళ మేము చెల్పూర్ టెంపుల్కి వెళ్ళి తడి బట్టలతో ప్రమాణం చేయడానికి మేము సిద్ధంగా ఉండి కొబ్బరికాయతో సహా ఆడ సిద్ధంగా ఉన్నాం. కౌశిక్ రెడ్డి గారు మా 10,000 మంది కార్యకర్తలకు పోలీసులు ఆపారు అని చెప్తున్నారు. పోలీసులు ఎంతమంది ఆపుతున్నారో పోలీసుల దగ్గర రికార్డు ఉంటుంది. మేము మా కార్యకర్తల మీద లాఠీ చార్జ్ చేసి మా నాయకులను అరెస్ట్ చేసినప్పటికి కూడా మేము వాళ్ళ టెంపుల్ కాడికి రాగలిగినాం. గతంలో
ఆరోపిస్తుండో ఇప్పుడు కూడా మేము అదే అడుగుతున్నాం. ఆధారాలు ఏవి కౌశిక్ రెడ్డి? ఆఖరికి నీ పరిస్థితి ఎట్లుందంటే దేవుడి పైన ఒట్టేసుకుని అబద్ధాలు చెప్పే పరిస్థితికి నువ్వు దిగజారిపోయినావు. నీ ఉనికి ఇక్కడ రాజకీయ ఉనికి కాపాడుకోవడం అంటే ఎంత సిగ్గుచేటు ఇది. ఇంతకంటే సిగ్గుచేటు ఒక రాజకీయ నాయకుడికి, ఒక మనిషికి ఉండదని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తున్నాను. ఇదే దౌర్భాగ్యం. ఎలక్షన్లప్పుడేమో కుటుంబం పైన ఓట్లేసి చనిపోతా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసుకుంటా అక్కడ రాజకీయం చేసినాం. ఇప్పుడు కేవలం ఇక్కడ ఉనికి కాపాడుకోవాలి అని ప్రూవ్ చేయడందుకు దేవుడి పైన నువ్వు ఒట్టేసి అబద్ధాలు చెప్తున్నావు అంటే ఈ సమాజం నిన్ను ఏ రకంగా చూస్తుంది ఈ రోజు నుంచి అనేది నీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నా. ఈరోజు మళ్ళొకసారి చెప్తున్నాం, మాకు ఈ ప్రమాణాలు చేసుడు, ఈ చిల్లర ఆరోపణలు చేసుడు.
పాడి కౌశిక్ రెడ్డి మానసిక పరిపక్వత చెందని వ్యక్తి. ప్రజలతో, అధికారులతో, ప్రజాప్రతినిధులతో ఎలా మెదలాలనే అవగాహన లేని వ్యక్తి. ఎందుకంటే ఆయన ఓ సర్పంచ్ గెలవలే, ఓ ఎంపీటీసీ గెలవలే, ఓ జెడ్పీటీసీ గెలవలే, ఏది గెలవలే. కనీసం ఆ వీణవంకలు ఉండి ఎక్కడో పాఠశాల చదువుకున్నాడు కాదు, వీణవంకలు జీవించినోడు కూడా కాదు. ఎక్కడో హైదరాబాద్లో చదువుకొని ఆ కల్చర్తో వచ్చి ఏదో రాజకీయాలకు వచ్చి బ్లాక్ మెయిల్, పెద్దని చెప్పినట్టు బ్లాక్ మెయిల్ చేసి మరి గెలవడం జరిగింది. ఏదో హుజూరాబాదు ప్రజల పుణ్యమా అని.
కౌశిక్, అసలు నువ్వు నా అల్లున్నే ఇట్లా వార్నింగ్ ఇట్లా బెదిరించినమాట, ఇది మంచి పద్ధతి కాదు నీకు, ఇది మంచి వినయం కాదు, అసలు నీ పద్ధతి మార్చుకోవాలి నువ్వు. నీకు అన్నం పెట్టిన వానికి నువ్వు సున్నం పెడుతున్నావు, నువ్వు దగ్గర వాడిని మోసం చేస్తున్నావు, ఇది నీకు మంచి పద్ధతి కాదు. నీకు పుట్టు పూర్వోత్తరాలు ఎవరైతే నేర్పిరో ఈ పద్ధతి మంచిది కాదు, నువ్వు మార్చుకోవాలని చెప్తే కూడా ఆయన పద్ధతి మార్చుకోలేదు. వాళ్ళు మార్లు అడగపోయినా కూడా సేమ్ అదే విధంగా బేరియడం. ఇప్పటికి కూడా డబ్బులు ఇంకా మా చేతికి ఇవ్వలేదు. నేను తిరుమలగిరి హెచ్బి పెట్రోల్ బంక్లో పోయి ఇవ్వడం జరిగింది. తర్వాత కొన్ని పైసలు వీణవంక ఆయన స్వగృహంలో ఇవ్వడం జరిగింది. టోటల్గా 2 సార్లు ఇచ్చిన పైసలు 24 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను ఈ డబ్బులు అడగబోతే ఎప్పుడైనా మైపాల్ నేను నీకేనా, నీకు మిత్తి కట్టిస్తే అవసరమైతే అని మాట్లాడడం జరిగింది. ఎన్నో ఓట్లు ఆయన మీకు అందరికీ తెలుసు. ఆయన ఓట్లు ఎత్తాడు, దేవుని ఓటెత్తాడు, దేవుని మిక్కెత్తాడు, పుచ్చమని మిక్కెత్తాడు, మైసమ్మని మిక్కెత్తాడు, అందరికీ ఓట్లేస్తాడు. అంత దుర్మార్గుడు. మొన్న కూడా ఇంత మా మిత్రుడు చెప్పినట్టు ఎలక్షన్లో కూడా లాస్ట్కి నేను ఓడిపోతాను భయం తట్టి.
కౌశిక్ రెడ్డి చాలా సింపుల్గా ప్రమాణాలు చేస్తాడు. I have one and only daughter, నా బిడ్డ మీద ప్రమాణం చేస్తున్నా అని చెప్పటం ఆయన ఊతపదం. ఓ రోజు వీడియోలోనే చెప్పిన, పత్రికల ముందు చెప్పిన, అన్నా అట్లా అనకు, అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఏఐజీ హాస్పిటల్లో పడింది, వదినమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఆమెకు సర్జరీ అయింది, ఇంకొకసారి కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేయకన్నా అని చెప్పిన. నీ ప్రమాణాల వల్ల నీ కుటుంబంలో ఆరోగ్యాలు క్షీణించినాయని చెప్తున్నా. దానికి సాక్ష్యం 18 సంవత్సరాల నుంచి ఆ కుటుంబ సభ్యునిగా మెదిలినటువంటి మా మైపాల్ అన్నకు తెలుసు అని చెప్తున్నా. ఇవాళ హనుమాన్ పటం పట్టుకొని నువ్వు ప్రమాణం చేస్తే ఎంతమంది ప్రాణాలు తీస్తావు నీ కుటుంబ సభ్యులే అని అడుగుతున్నా. దేని మీద ప్రమాణం చేయాలి, ఎందుకు ప్రమాణం చేయాలి? మనం తీసుకొని జేబులో పెట్టుకున్న పైసలన్నీ ఏడపోయినాయి, ఏ డబ్బు పెట్టి ఇవాళ ఎన్నికల్లో పోటీ చేసినాం, చందాలు అడిగి పోటీలు చేసినాం, ఇసుక కాంట్రాక్టర్ల దగ్గర పైసలు తీసుకొని పోటీ చేసినాం, మహేందర్ దగ్గర తీసుకొని పోటీ చేసినాం, మైపాల్ దగ్గర పోటీ చేసినాం, మైపాల్ దగ్గర డబ్బులు తీసుకొని పోటీ చేసినాం అని అంటున్నా. మీ నాయన ఎప్పుడు కూడా ఆయన ఇంట్లోకి వెళ్ళి రూపాయి ఇవ్వలేదు అంటున్నా. నువ్వు ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత నీ ఇంట్లో ఆస్తుల పంపకం జరిగింది, కానీ నువ్వు కార్పొరేషన్ ఎన్నికల్లో టికెట్లు ఇప్పిస్తానని డబ్బు తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో రాజకీయం చేసినావు అంటున్నా. పైలట్ రోహిత్ దగ్గర డబ్బులు తీసుకొని రాజకీయం చేసినావు అంటున్నా. నీ కుటుంబంలో సాయినాథ్ రెడ్డి గారు.